ఈ ఎలక్షన్ లో పోటీ ఎవరెవరికి మధ్యన జరుగుతున్నది? పదేళ్ల నిజం కేసీఆర్ పాలన, పదేళ్ల విషం నరేంద్ర మోడీ పాలన, నూట యాభై రోజుల అబద్ధం రేవంత్ రెడ్డి పాలన. ఈ మూడింటి మధ్యలోనే ఎలక్షన్ జరుగుతున్నది. పదేళ్ల నిజానికి, పదేళ్ల విషానికి, నూట యాభై రోజుల అబద్ధానికి మధ్యన జరుగుతున్న ఎలక్షన్. ఇక్కడ వ్యక్తులు ముఖ్యం కాదు. ఈ ఎలక్షన్ లో మనం పది పన్నెండు సీట్లు గెలిస్తేనే కాంగ్రెస్ వాడు రేపు రుణమాఫీ చేస్తాడు. కాంగ్రెస్ వాడు రేపటి రోజున మళ్ళా పదిహేను వేల రూపాయలు ఇయ్యక తప్పదు. మహిళలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాడు, నాలుగు వేల పెన్షన్ ఇయ్యాల్సి వస్తుంది. ఒకవేళ ఈ ఎలక్షన్ లో తప్పకుండా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఈ ఎలక్షన్ లో మనం గిన్న పొరపాటున తప్పిదారి కాంగ్రెస్ కు ఓటేస్తే ఏం జరుగుతుంది? నేను ఏ పని చేయకపోయినా, పచ్చి అబద్ధాలు ఆడినా, కేసీఆర్ ను తిట్టినా, బూతులు మాట్లాడినా ఇవాళ నాకే ఓటేసిండ్రంటే ఏ పని చేయాల్సిన అవసరం లేదు. నాలుగు వందల ఇరవై దొంగ హామీలు ఇచ్చి లుచ్చా మాటలు మాట్లాడినా నాకే ఓటేసిండ్రంటే నేను ఒక్క పని చేయకపోయినా ప్రజలు నాతోనే ఉంటారు అని అనుకునే అవకాశం ఉంది. అందుకే మీ అందరినీ నేను కోరేది, ఇట్లాంటి లుచ్చా మాటలు మాట్లాడే లుచ్చా నాయకుడు రేవంత్ రెడ్డికి రేపు బుద్ధి చెబుదాం, గట్టిగా ఓటుతో కాంగ్రెస్ పార్టీని పాతరేద్దాం. అదేవిధంగా పదేళ్లు గాలి తిరుగుడు, గాలి ముచ్చట్లు మాట్లాడిన బండి సంజయ్ కూడా ఈ ఎలక్షన్ లో నరేంద్ర మోడీకి, బండి సంజయ్ కూడా బుద్ధి చెబుదాం. తప్పకుండా మన గులాబీ కండువా ఉంటేనే తెలంగాణకు శ్రీరామ రక్ష అనే మాట అందరం గుర్తుపెట్టుకుందాం.